ఫ్రెండ్స్, ఇవి మా చిట్టిబాబు సన్నీ వాళ్ళ చెరువులో చేపలు. మా చిట్టిబాబు వాళ్ళ ఆవిడ నాకు ఇచ్చింది, చిన్నమ్మ వచ్చింది పట్టుకెళ్ళమని. సన్నీ చిట్టి పట్టుకెళ్ళు అత్తకివ్వు అని చెప్పంటే ఇగో ఇన్ని చేపలు ఇచ్చారు. ఇప్పుడు ఇవన్నీ చేసేసిన తర్వాత చూద్దాము. చాలా ఉన్నాయి. బంగారు తీగ పిల్లలు ఇవి. అవును, బంగారు తీగ పిల్లలు చాలా రుచిగా ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, చేసేసాను. ఉప్పు వేసి కడుగుతున్నాను. ఇవి ఉప్పు వేసి కడిగితే చక్కగా బాగుంటాయి. ఇప్పుడు మళ్ళీ కడగాలి. ఉప్పు వేసి కడిగేసిన తర్వాత మామూలుగా చేసేసాం కదా, చేసేసిన తర్వాత తోమేసి మళ్ళీ ఉప్పు వేసి ఎలాగంటే దాంట్లో ఉన్న చెత్త అంతా పోతుంది, ఇది మురికంతా పోతుంది. ఉప్పేసి బాగా కడగాలి అన్నమాట. కలిపి ఎలాగంటే ఎక్కడున్నా మురికి లేని మురికి అంతా వచ్చేస్తుంది. ఇది బుడగ, ఈ బుడగలు తీసేయాలి. ఆల్రెడీ ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కడిగాను, మళ్ళీ కడుగుతాను. ఈలోపు ఇగో బుడగలన్నీ తీసేస్తే కడిగేసేసి ఇదంతా ఈ చుట్టుపక్కలంతా బ్లీచింగ్ వేసి శుభ్రం చేసేస్తాను. ఎందుకంటే పాములు వస్తాయి కదా మరి, ఊరికూరికి ఇక్కడ పాములు తిరుగుతూ ఉంటాయి. అందుకనే శుభ్రంగా కడిగేసేసి బ్లీచింగ్ కొట్టయితే ఏమీ రావు. ప్రతి ఒక్క దాంట్లో ఇక బుడగలు ఉంటాయి, ప్రతి ఒక్క దాంట్లో బుడగలు ఉంటాయి. ఇది బుడగ కదా, ఇదేమో కొవ్వు పడసేయాలి, ఉంచకూడదు. ఉంచితే చేప పాడైపోతుంది. అందుకని కొవ్వు కూడా తీసేయాలి. ప్రతి ఒక్క చేపకి పొట్టలో చేపెట్టి ఇవన్నీ తీసేస్తే అప్పుడు నీట్గా ఉంటాయి. అన్నిటికీ పొట్టలు తీసేసాను. పొట్టలు తీసేసిన తర్వాత శుభ్రంగా మళ్ళీ ఒకసారి కదిపి ఇలాగ బాగా ప్రెస్ చేస్తూ ఉంటే మురికంతా వచ్చేస్తుంది. మళ్ళీ నీళ్ళు పోసి అలాగా 2 సార్లు కడగాలి. 2 సార్లు కడిగితే అప్పుడు ఫ్రెష్ అవుతుంది. కడిగేసాను, రెడీ అయిపోయినాయి. ఇంక ఇవి ఒక డబ్బాలో పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేపుకుంటాము. ఏవి కావాలంటే అలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. అయిపోయింది, రెడీ అయిపోయింది కదా. ఇది పరిస్థితి అంతే.